Praise the lord. అందరూ బాగున్నారండి? ఒక చిన్న మాట చెప్తాను. ఇంతకు ముందు మీరు అంటే ఈ వీడియోలు చూడకముందు ఎలా ప్రార్థన చేసుకున్నారు, ఎలా జీవించారు, ఎలా పశ్చాత్తాపపడ్డారు, ఎలా దేవుణ్ణి వేడుకున్నారు అనేది నాకైతే తెలియదండి. దేవుని కృపను బట్టి దేవుని దృష్టిలో మీరున్నారు కాబట్టి తగ్గింపు ఎలా తగ్గించుకోవాలి, ఎక్కడి నుంచి తగ్గించుకోవాలి, ఆ తగ్గింపు అనేది ఎక్కడి నుంచి మనకు అలవాటు అవ్వాలి అనేది తండ్రికి మీ మీదున్న ప్రేమను బట్టి ఈ ప్రార్థనలు, ఈ వీడియోలు మీ వరకు చేరేలా దేవుని కృపేనండి. నేనేది గొప్పదాన్ని కాదు, దేవుని మాట మీకు చేరవేయడం వరకే నా పని. దేవుని దృష్టిలో మీరున్నారు కాబట్టి మీరు దారి తప్పిపో దారి తప్పకూడదని, మనుషుల మీద ఆధారపడకూడదని. ఒకవేళ మీ భక్తి బాగానే ఉందేమో, కానీ కొన్ని విషయాల్లో మీరు తగ్గింపుతో ఉన్నట్లేదేమో. అందుకనే తండ్రి ఆయన బిడ్డల్ని ఎప్పుడూ కూడా తండ్రి కంటికి రెప్పల కాపాడుతూ ఉంటాడు, చూస్తానే ఉంటాడు, గమనిస్తానే ఉంటాడు కదా. అలా ఒకవేళ మీకు ఎలా ప్రార్థన చేయడం, ఏ సమస్యకి ఏ వాక్యం పట్టుకొని ప్రార్థన చేయాలనేది తెలియలేదేమో. అందును బట్టి ఏదో నాకైతే అర్హత లేదండి, కనీసం ఆయన పాద ధూళి దుమ్ముతో కూడా నేను సమానం కాదు. అయినా సరే నా మీద జాలిపడి తండ్రి ఆయన మాట మీ వద్దకు చేరవేసే అవకాశాన్ని తండ్రి ఇచ్చాడు. అందును బట్టి దేవునికి స్తుతి స్తుతి స్తోత్రం అండి. అయితే ఇప్పుడు ఇంతకు ముందు ఈ వీడియోలో అంటే ఛానల్ స్టార్ట్ చేసే కొత్తలో స్టార్ట్ చేసిన కొత్తలో ఒక బ్రదర్ ఉండేవాళ్ళు. ఆ బ్రదర్కి యాక్సిడెంట్ అయిందంట. యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయితే పది రోజుల కన్నా నువ్వు ఎక్కువ బ్రతకవయ్యా అని చెప్పారట డాక్టర్లు. కానీ దేవుని కృపను బట్టి హాస్పిటల్లో ఉన్నప్పటి నుంచి మరి అది దేవుని చిత్తమే కదా, ఆయన బిడ్డలు ఏ స్థితిలో, ఎక్కడ, ఏ ప్లేస్లో, ఏ ఊర్లో, ఏ హాస్పిటల్లో ఉంటారు, వాళ్ళ వద్దకి ఈ ప్రార్థన, ఈ వీడియోలు, ఈ నా మాటలు వాళ్ళకి చేరాలి, వాళ్ళు ధైర్యం తెచ్చుకోవాలి, వాళ్ళు అలా నన్ను అడగాలి అని తండ్రి అసలు తండ్రి చేసే కార్యాలు ఒక్కసారి మనకు అర్థం కావు కదా. అయితే అప్పుడే నేను కొత్తగా స్టార్ట్ చేస్తున్నా. తండ్రి ఆలోచనిచ్చాడు, అయ్యా నా వల్ల అయితే కాదు, మీరు నా ముందుంటేనే ఏదైనా చేయగలను అని దేవుడికి చెప్పినా సరే తండ్రి ధైర్యం ఇచ్చి ముందుకు నడిపించాడు. అయితే ఆ బ్రదరు మరి ఆయన ఏ స్థితిలో ఉన్నాడు, ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు, అయ్యా యాక్సిడెంట్ చాలా మేజర్ యాక్సిడెంట్ జరిగింది, నువ్వు బ్రతకవని చెప్పారంట. కానీ ప్రార్థన దేవుడి కృపను బట్టి అప్పుడే తగ్గింపు ప్రార్థన, ఇదిగో మీరు తగ్గించుకోండి, మీరు ఏదైనా విషయంలో జారిపోయారేమో, ఏదైనా విషయంలో దేవుని మనసును ఉంచుకునేలా ప్రవర్తించారేమో, అయిపోయిందేదో అయిపోయింది, కానీ పశ్చాత్తాపపడండి, పాప క్షమాపణ, తండ్రిని క్షమాపణ అడగండి, కన్నీరు కార్చండి, మూడు గంటలకు లేవండి అని ఆ వాక్యాలు ఆ బ్రదరు ప్రతిరోజు ప్రార్థన చేసి ప్రతిరోజు ప్రార్థనలో ఉండేవాళ్ళు. మూడు గంటలకు లేచి ప్రార్థన చేసుకునేవాడు. దేవుడి కృపను బట్టి తండ్రి సంపూర్ణ స్వస్థత ఇచ్చి నిలబెట్టి నడిపించాడు తండ్రి. అప్పుడు చాలా నెలలు బ్రదరు మన వాక్యాన్ని అంటే ప్రార్థన ఫాలో అయ్యాడు. తర్వాత ఫాలో అంటే ఫాలో అవుతున్నాడో లేదో తెలియదు కానీ కామెంట్స్ అయితే పెట్టడం మానేశాడు. అది దేవుని చిత్తం. అది అసలు సరే దారి తప్పిపోతున్న ఆయన బిడ్డని తండ్రి చూసి, ఇదిగో నువ్వు ఈ తప్పు చేసావు, అది నువ్వు క్షమాపణ అడగాలి అని దావీదు గారికి ఎలాగైతే దావీదు దగ్గరికి ప్రవక్తను పంపించి పశ్చాత్తాపపడేలా చేశాడో ఆ రీతిగా ఆ బ్రదర్కి సంపూర్ణ స్వస్థత తండ్రి ఇచ్చాడు. మూడు నెలలు పట్టిందో నాలుగు నెలలు ఏమో తెలియదు కానీ నిజంగా చాలా దేవుని కృప సంపూర్ణ స్వస్థత ఇచ్చాడండి. ఆ తర్వాత ఇంకా వేరే బ్రదర్ ఉన్నారు. ఆయన ఏజ్ పెద్ద ఏజే, దేవుని సేవ చేసే బ్రదరే. అయితే మరి ఏమైందో తెలియదు, చాలా అప్పుల పాలయ్యారంట. చాలా బాధపడేవాళ్ళు పాపం, కమెంట్స్ పెట్టేవాళ్ళు కదా, అమ్మా ఇదిగో ఈ సమస్య అమ్మా, నేను అప్పులు తీర్చలేకపోతున్నా, నా వల్ల కావట్లేదు, అసలు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదమ్మా, నే దేవుని ఎరిగిన వాళ్ళమే అయినా సరే నేనే మరి ఇన్ని ఇన్ని అప్పులు ఎలా చేశానో నాకు తెలియట్లేదమ్మా అని అప్పుడు కమెంట్స్ పెట్టేవాళ్ళు. అయితే దేవుని కృపను బట్టి బాధేసేది, అయ్యో ఎందుకని పాపం ఈ వయసులో ఇంత బాధ ఎందుకని అని. బ్రదర్ మీరు బాధపడకండి, భయపడకండి, అధైర్యపడకండి, మన తండ్రి మనకున్నాడు. దారి తప్పిపోతున్న ఆయన బిడ్డల్ని తండ్రి చూస్తా ఊరుకోడు, అసలు ఊరుకోలేడు. తండ్రి మనసు అలాంటిది కాదు. మనసు తండ్రి మనం బాధపడితే చూస్తా సంతోషించే తండ్రి కాదు మన తండ్రి. మీరు ఎక్కడ జారిపోయారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడ మీరు ఏ విషయంలో దారి తప్పారో అది జ్ఞాపకం చేసుకోండి. దేవుని దగ్గర పశ్చాత్తాపపడండి. మూడు గంటలకు లేవండి, కన్నీరు కార్చండి. ఈ విషయం ఒక్క విషయం గురించి మీరు ప్రార్థన చేయండి, ఖచ్చితంగా తండ్రి ఏదో ఒక దారి చూపిస్తాడు అని చెప్పిన తర్వాత మూడు నెలలకి దేవుని కృపను బట్టి ఆయనకి ఆ వయసులో ఉద్యోగం వచ్చిందంట. అని నాకు తెలియదు, ఆ బ్రదరే కమెంట్లో పెడితే నాకు తెలిసింది, లేకపోతే నాకు ఎలా తెలిసిందండి. ఉద్యోగం వచ్చిందంటే అసలు సిస్టర్ నాకున్న ఈ వయసులో అరవై ఏళ్ళు అనుకుంటా, నాకు ఉద్యోగం రాదు అసలు. కానీ దేవుడి కృపను బట్టి నాకు ఉద్యోగం ఇచ్చినట్టే నేను జాబ్ చేసుకుంటా, ఎంతో ఎట్లా ఒకటి నేను అప్పు తీర్చుకుంటాను అని చెప్పారు. మళ్ళీ సంతో అంటే తండ్రి చేసే కార్యాలు మనం ఊహించలేం కదా. అయితే ఈ మాటలు మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇట్లా ఒకటి కాదు రెండు కాదండి, చాలా సాక్ష్యాలు ఉన్నాయి. తగ్గింపు ప్రార్థనతో మూడు గంటలకు లేచి చేసిన ప్రార్థనలో ఎంతో మంది ఎన్నో అద్భుతాలు ఎన్నో సమస్యలకి ఎన్నో పరిష్కారాలు, ఎంతో భారమైన ప్రార్థనకి జవాబులు పొందుకున్నారని మీరు తెలుసుకోవాలని చెప్తున్నాను. కానీ నేను చెప్పిన వల్ల, నేను పెట్టిన వీడియోల వల్ల, నేను ఇలా చెప్పడం వల్ల మీకు వాళ్ళకి ఆ సమస్య పరిష్కారం అయిందని నా గొప్పతనం కాదండి. దేవుని బిడ్డలు దారి తప్పిపోతుంటే తండ్రి చూస్తా ఉండలేడు. అది మీరు ఆ గ్రహింపు అనేది మీకు రావాలని చెప్తున్నారు. చాలామంది సిస్టర్ మీరు చేయండి, మీరు చేయండి అంటున్నారు. నేను చేసినంత మాత్రాన మీకు అద్భుత కార్యాలు జరుగుతాయి, విడుదల వచ్చిందని మీరు అనుకోవద్దు. నేనే కాదండి, ఎవరు చేసినా, ఏ ఎంత పెద్ద దైవజనులైనా సరే, మనం చేసిన తప్పుకి మనం క్షమాపణ అడిగితేనే, మనం పశ్చాత్తాప పడితేనే, మనం కన్నీరు కారిస్తేనే. దావీదు గారు తప్పు చేశారు. ఎంత నీతిమంతుగా అంత జాగ్రత్తగా ఉన్న దావీదు గారు కూడా ఒకానొక సమయంలో దారి తప్పారు, పాపం చేశాడు. కానీ ఒప్పుకోలేదు. అంటే ఎలా ఒప్పుకోవాలో మేబీ తెలియలేదేమో. కానీ దేవుడు చూసి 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 ఇంకా ఒప్పుకోవట్లేదు నా బిడ్డ, ఇంకా నాకు దూరం అవుతాడేమోనని వదిలేశాడా? వదిలేయలేదు కదా. ప్రవక్తను పంపించారు. అయ్యా ఇదిగో రాజా, మీరు ఎందుకని అదే అది ఒక ఒక కథలాగా చెప్తాడు. ఆ కథ ఆయనకి తగిలేటట్టు, ఆయన మనసుకి తగిలేటట్టు, ఒక గద్దింపులాగా గుచ్చుకునేటట్టు చెప్తాడు. అరే నిజమే కదా, తప్పు నాదే కదా అని గ్రహించుకునేలా తండ్రి చెప్పించాడు. ఆ తర్వాత దావీదు పశ్చాత్తాపపడ్డాడా? అలాగే వదిలేశాడా? లేదండి, పశ్చాత్తాపపడ్డాడు. ఎంత కన్నీరు కార్చాడు. నా కన్నీటితో నా పరుపు తేల చేయుచున్నానంటే ఎంత కన్నీరు కార్చుంటాడు. అందుకే మీకు చెప్తుంది, ఎలా ఏ సమస్యకి ఎలా ప్రార్థన చేసుకోవాలో, అప్పులున్నాయి అప్పుకి ఎలా ప్రార్థన చేసుకోవాలో వీడియో పెట్టాను. అంటే నాది నా ఆలోచన కాదు, తండ్రి ఇచ్చిన ఆలోచన చొప్పునే పెట్టగలుగుతాను. కానీ నా సొంత ఆలోచన ఏదో నాకు ఏమీ తెలియదండి. ఇప్పుడున్న జనరేషన్తో పోలిస్తే నాకు అసలు ఏమి తెలియదు. ఏదో దేవుని కృపను బట్టి తండ్రి తోడుగా ఉన్నాడు కాబట్టే ఈ మాత్రం మాటలు మీకు చెప్పగలుగుతున్నాను. కానీ ఎందుకంటే మా హస్బెండ్ కూడా అంటూ ఉంటాడు, నీ తలకాయ నీకేం తెలుసు అంటూ ఉంటాడు. కానీ దేవుని కృప, దేవుడి తండ్రి ఇచ్చిన ఆలోచన బట్టి మీకు చెప్పగలుగుతున్నాను. అప్పులకి ఎలా ప్రార్థన చేయాలి, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఎలా ప్రార్థన చేసుకోవాలి, యవనస్తులు ఎలా చేసుకోవాలి, వివాహాల కొరకు ఎలా ప్రార్థన చేసుకోవాలి, గర్భఫలం కోసం ఎలా ప్రార్థన, ప్రతిదీ కూడా వీడియో చేస్తాను. అసలు నేను పాత వీడియోలకి వెనక్కి వెళ్తే ఇవన్నీ నేను పెట్టానా, అసలు ఇన్ని ఇన్ని వీడియోలు నేనైనా పెట్టింది అనిపించింది. ఆ తర్వాత నేనైతే నా వల్ల అయితే కాదు, కానీ దేవుని కృప. అసలు ఏ విషయం గురించి మీరు ఎలా ప్రార్థన చేస్తున్నారో తండ్రికి తెలుసు. అది కరెక్ట్ కాదు అని తండ్రి గ్రహించి దేవునికి తండ్రికి తెలియదు ఏది లేదు కదండి. అయ్యో ఇలా చేస్తున్నారు, ఇలా అడుగుతున్నారు, ఇది కాదు కదా అడిగే పద్ధతి అని ఎలా అడగాలో ఆ పద్ధతి మనకు నేర్పిస్తున్నాడు తండ్రి. అందుకే గ్రహించుకోండి, మనుషుల వద్ద మనుషుల మీద ఆధారపడితే వేరే ఎవరి మీద ఎంత పెద్ద మనుషులైనా ఎంత పెద్ద దైవజనులైనా వాళ్ళు ప్రార్థన చేస్తే నా సమస్య పోయింది అనుకోవద్దు. మనల్ని తండ్రి తండ్రి దృష్టిలో మనం ఉన్నాం కాబట్టే ఏ విషయానికి ఎలా ప్రార్థన చేయాలి, ఏ సమస్య వచ్చినప్పుడు వారు ఎలా ధైర్యంగా ఉండాలి, ఏ అవసరత కలిగినప్పుడు ఎలా అడగాలి తండ్రిని, అది మనం మనకు నేర్పిస్తున్నాడు తండ్రి. మనుషుల మీద ఆధారపడద్దు. అలానే మీరు అయ్యో సిస్టర్ అయితే మా గురించి ప్రార్థన చేయరా అనుకుంటారేమో, చేస్తాను. నేను చేసినంత మాత్రాన మీ సమస్య తీరింది అని మీరు అనుకోవద్దు. దయచేసి కమెంట్స్ పెట్టండి. మళ్ళీ మీకు దేవుని కార్యాలు, తండ్రి చేసిన అద్భుతాలన్నీ కూడా మీరు కమెంట్లో పెడితే అందును బట్టి తండ్రికి కృతజ్ఞతలు చెప్పాలి. మీరు మర్చిపోయినా నేను చెప్తా ఉండాలి, లేకపోతే ఇద్దరం మర్చిపోయామంటే తండ్రికి ఎంత బాధ. అందుకే ఒకవేళ మీరు మర్చిపోయినా నేను తండ్రికి గుర్తు చేస్తానే ఉంటాడు. చాలా మంది ఈ విషయాలు ఎప్పుడో జరిగిన సంవత్సరం క్రితం జరిగిన విషయాలన్నీ నాకు గుర్తొస్తున్నాయి. అరే నిజంగా ఎంత ఎంత గొప్ప స్వస్థత ఇచ్చాడు తండ్రి. అసలు బతకమయ్యా, కాలు ఇరిగిపోయింది అంకుల్కి, కాలు ఇరిగిపోయి అది ఆ బ్రదర్కి యాక్సిడెంట్, మేజర్ యాక్సిడెంట్, చాలా పెద్ద యాక్సిడెంట్ అయ్యి అసలు బతకం, అసలు బ్లడ్ అంతా పోయిందని చాలా ఇది చేశారు. అయినా సరే దేవుడు తండ్రి స్వస్థత ఇచ్చాడు. అసలు ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప ఆశీర్వాదం, ఎంత గొప్ప స్వస్థత, అవన్నీ జ్ఞాపకం చేసుకుని తండ్రి కృతజ్ఞతలు చెప్పాలి. అందుకే మీరు మేలు మీరు మేలు పొందుకుంటే ప్రతిదీ కూడా నాకు కమెంట్లో పెట్టండి, దేవుని స్తుతించడానికి, అంటే నా గొప్పలు చెప్పుకోవడానికి కాదు ఎవరికి. అలాగే ప్రార్థన అవసరత కోసం మీరు ఎవ్వరి మీద ఆధారపడొద్దు. మీరు లేవండి, మూడు గంటలకు లేవండి. ఏ వాక్యం, ఏ సమస్యకి ఏ వాక్యం పట్టుకోవాలో కూడా తండ్రి దేవుని కృపను బట్టి అది కూడా వీడియోలో మీకు చెప్ తెలియజేశాను. దేవుని కృపను బట్టి, నా జ్ఞానం కాదండి, నా ఆలోచన కానే కాదు, తండ్రి ఇచ్చిన ఆలోచన చొప్పున ఇదిగో ఈ సమస్యకి ఈ వాక్యం పట్టుకొని ప్రార్థన చేసుకోండి అది కూడా చెప్పాను. ఉద్యోగాల కోసం ఎలాంటి ప్రార్థన చేయాలి, చదువుకునే వాళ్ళ గురించి, పిల్లల కోసం, చిన్నపిల్లల చిన్నపిల్లల పిల్లల భవిష్యత్తు కోసం మనం ఎలా ప్రార్థన చేయాలి, ప్రతిదీ కూడా తండ్రి పెట్టించాడు. మరి అది నాకు తెలియదు, అది దేవుని చిత్తమేనేమో. ఇవన్నీ వెనక్కి తిరిగి చూసుకుంటే అసలు ఇన్నే ఇంత ఆలోచన నాకు వచ్చిందా అనిపించింది ఇప్పటికి కూడా నాకు. అందుకే ఒక మాదిరి, అమ్మా ఇదిగో మీరు ఈ దారిలో వెళ్తున్నారు, ఆ దారి కరెక్ట్ కాదు, అది కాదు, మీరు సరైన దారిలో మీరు వెళ్ళండి అని చెప్పడం వరకే.
ఎవ్వరు చెప్పినా, మీరు చర్చిలో పాస్టర్ గారు వాళ్ళు చెప్పినా, ఇంకెవరైనా చెప్పినా, ఇంకొకళ్ళు చెప్పినా, ఇదిగో ఇది దారి అని చెప్పడం వరకే కానీ దగ్గరుండి నడిపించేవాడు మన తండ్రి మాత్రమే అని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు మన చేయి పట్టుకొని ప్రతి క్షణం కూడా మీ పక్క నుండి నడిపించేది మాత్రం మన తండ్రి మాత్రమే. మీరు ఇలా ఉండండి అలా ఉండండి అని చెప్పడం వరకే కదా ఎవరైనా చేసేది. కానీ దగ్గరుండి అయితే నడిపించలేరు, దగ్గరుండి అయితే సరిచేయలేరు కదా. కానీ తండ్రి ఉండగలడు, తండ్రి మాత్రమే ఉండగలడు. ఎంతమంది అయినా సరే ప్రతి ఒక్కరికి తోడుగా ఉండగల శక్తి మన తండ్రికి మాత్రమే ఉంది. మన తండ్రి బాహుబలం తక్కువైందంటే కానే కాదు. అందుకే మీరు ఆలోచించుకోండి, మీ ప్రార్థన ఇప్పుడు ఆ బ్రదర్కి ఎలా ప్రార్థన చేసుకోవాలో ఆ సమయంలో తెలియదు, కానీ తండ్రి ఇదిగో ఇలా చేసుకోని ఎవరొకరి ద్వారా, అది నేనే కావచ్చు వేరే ఎవరో కావచ్చు. కానీ చాలా నెలలైతే కమెంట్స్ పెట్టాడు, అసలు సిస్టర్ మీ మీరు చూపి చూపించిన ప్రార్థన మీరు ఎలా అయితే చేసుకోమన్నారో అలాగే చేసుకున్నారు, స్వస్థించారు. అది నేను కాదు, చాలా నేను ప్రతి కమెంట్కి రిప్లై పెడతా, నేను కాదు బ్రదర్, తండ్రికి మీ మీదున్న కృప, తండ్రికి మీ మీదున్న ప్రేమ, దేవుణ్ణి స్తుతించండి అని. ప్రతిదీ కూడా అసలు అమ్మా నాకు ఏం చేయాలో నాకు అసలు ఏమి తోచలేదమ్మా, నాకు అసలు ఏ కనీసం అది ఎలా ఫేస్ చేయాలో ఆ ప్రాబ్లం నా వల్ల కాలేదమ్మా అని ఇంకో బ్రదర్ పెట్టారని చెప్పాను. అది కూడా దేవుని చిత్తమే. ఇదిగో మీరు సరే తప్పు చే తప్పు చేస్తే చేసావు, వదిలేసాయి, ఇదిగో ఇలా పశ్చాత్తాపడు, ఇలా ప్రార్థించి, ఇలా నడుచుకో, ఇలా జీవించు, ఇలా సమాధానపడు అని తండ్రి వాళ్ళతో మాట్లాడాడు. అది ఎవరొకరి ద్వారా అని తండ్రి మనకి ఎవరొకరి ద్వారా మనల్ని సరిచేస్తా ఉన్నాడు. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవరి మీద కోపం వద్దని చెప్తున్నాను. మీరు పశ్చాత్తాపం వాళ్ళతో సమాధాన పడుతున్నారో లేదో మీ మీకు తెలియాలి. అలాగే ప్రతి సమస్యకి మనం ఏ వాక్యం పట్టుకొని ప్రార్థన చేయాలో ఇంకా మీకు తెలియకపోతే ఇదిగో పలానా సమస్య నాకు కమెంట్ పెట్టండి, మళ్ళీ మీకు చెప్తాను. ఎందుకంటే దేవుడు తండ్రి ఇచ్చిన ఆలోచన నా సొంత జ్ఞానం అయితే కాదు కదా. కాబట్టి ఆలోచించండి. Praise the Lord.